Hey guys, ఈరోజు మనం ఏంటంటే చాలామంది మన అమ్మమ్మల్లో లేకపోతే మన నానమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు ఓల్డ్ టీవీస్ ఉంటాయి కదా, ఇలాంటి టీవీస్. ఈ టీవీని తీసుకెళ్ళి మన మిద్దె పైన కానీ లేదా ఎక్కడికి మూల పడేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే యూట్యూబ్లు, స్టార్లు, ఆహాలు చాలా వచ్చినాయి కదా, స్మార్ట్ టీవీలోనే వస్తాయి, ఈ వీటిల్లో రావని చెప్పి పక్కన పడేస్తారు అనమాట. ఇలాంటి టీవీలో కూడా మనం ఎల్ఈడి కింద మార్చుకోవచ్చు. అండ్ దాంట్లో కూడా యూట్యూబ్, హాట్స్టార్, ఆహాలు కూడా మనం రప్పించుకోవచ్చు. సో చాలా ఈజీగా రప్పించుకోవచ్చు. దానికి కొన్ని కావాలన్నమాట. సో అవి తీసుకుంటే నార్మల్ టీవీని smart tv కింద మార్చుకుని మీరు దాంట్లో కూడా యూట్యూబ్ చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేయాలంటే ఇప్పుడు చూడండి.
మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మీ ఇంటికి ఇంటర్నెట్ పెట్టించుకోవాలి. ఇంటర్నెట్ ఉంటే ఇలాంటి ఓల్డ్ టీవీని మన స్మార్ట్ టీవీని కన్వర్ట్ చేసుకోవచ్చు. కానీ కన్వర్ట్ చేసినా సరే దాంట్లో ప్లే అవ్వాలని ఇంటర్నెట్ కావాలన్నమాట. సో ఊర్లో already Jio network, BSNL network అని రన్ అవుతున్నాయి. సో జియో నెట్వర్క్ రన్ అవుతే వాళ్ళు ఒక బాక్స్ ఇస్తారు, ఆ బాక్స్ ద్వారా smart tv పెట్టుకోవచ్చు. కానీ ఓల్డ్ టీవీ కన్వర్ట్ చేయలేం. సో ఓల్డ్ టీవీని స్మార్ట్ టీవీని కన్వర్ట్ చేయాలంటే కంపల్సరీ మనకి ఒక బాక్స్ అనేది కావాలన్నమాట. సో ఇదనమాట అది. ఈ కనెక్టర్ ఏంటంటే RC to HDMI అనమాట. RC అంటే ఆర్సీకే జాక్స్ అంటే మనకి ఓల్డ్ టీవీలకు ఉంటాయి, HDMI new టీవీలకు ఉంటాయి అనమాట. సో HDMI అయ్యే కాకుండా ఈ కనెక్టర్స్ ఉన్నాయి కదా, ఇది ఫైర్ స్టిక్ అలాంటివి కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఉంది కదా, ఇది పవర్ కనెక్షన్. ఈ పవర్ కనెక్షన్ నుండి పవర్ ఆన్ అయ్యి మాత్రమే ఎక్కువ రోజులు పనిచేస్తాయి. మామూలుగా ఉన్నాయి అయితే అసలు పనిచేయవు, వర్క్ అవ్వనమాట. సో జియో నెట్వర్క్ ఉంటే ఓకే, అది లేకపోతే పరిస్థితి ఏంటి అంటే మీకు జియో లేకపోతే ఇలాంటివి ఉన్నాయి కదా, అమెజాన్ ఫైర్ స్టిక్, సో ఇలాంటివి తీసుకోవాలి. సో ఇక్కడ జియో బాక్స్లో యాప్స్ ఉంటాయి, ఇందులో ఫైర్ స్టిక్లో యాప్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఈ టీవీని కనెక్ట్ చేయాలి, అంటే కన్వర్ట్ చేయాలి. ఓల్డ్ టీవీ నుంచి స్మార్ట్ టీవీని కన్వర్ట్ చేయాలంటే ఆ కనెక్టర్ అనమాట. నేను చెప్పా కదా వైట్ బాక్స్ RC to HDMI, అది పెట్టామనుకో అప్పుడు కనెక్ట్ అయిపోద్ది. అప్పుడు దాంట్లో మనకి యాప్స్ కావాలంటే ఇలాగా నెట్ఫ్లిక్స్ ఇవన్నీ కావాలనుకుంటే అప్పుడు అమెజాన్ ప్రైమ్ స్టిక్ ఉంది కదా, అమెజాన్ స్టిక్ అని, Amazon fire stick, Realme fire stick, లేదంటే ఎంఐ ఫైర్ స్టిక్ అలాంటివి అమ్ముతూ ఉంటారు. లేదంటే జియో ఉందనుకో, జియో కూడా ఒక బాక్స్ ఇస్తాడు, ఆ బాక్స్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. సో వీటిల్లో మొత్తం చాలా యాప్స్ ఉంటాయన్నమాట. అప్పుడు smart tv కింద ఈ ఓల్డ్ టీవీని చేసుకోవచ్చు. అయితే నెట్ ఉండాలన్నమాట, దేనికైనా ఇంటర్నెట్ మ్యాండేటరీ. ఆల్రెడీ మన ఊర్లోని టీవీ ఛానల్కి ఆల్రెడీ 400 ఎంత తీసుకుంటారు కదా, ఇంకో 200 ఎక్స్ట్రా పెడితే మనకి అన్లిమిటెడ్ నెట్ వచ్చేస్తుంది. జియో అన్నా పర్లేదు, ఏదైనా పర్లేదు. జియో నెట్వర్క్ ఉంటే వాడే బాక్స్ ఇచ్చేస్తాడు, దానికి ఇలాంటి వైట్ బాక్స్ కనెక్ట్ చేసుకుంటే అయిపోద్ది. అదే జియో లేదు అనుకుంటే మీరు అమెజాన్ ఫైర్ స్టిక్ కొనుక్కోవాలి, అప్పుడు ఇలాంటి ఒక బాక్స్ కొనుక్కోవాలి. బాక్స్ ఎంతంటే కనెక్టరు 500 రూపీస్, అమెజాన్ ఫైర్ స్టిక్ అయితే 3000 రూపీస్. అదే రియల్మీ అవన్నీ అయితే 2000 అలా ఉంటాయన్నమాట. అవి తీసుకున్నా సరే smart tv కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మూడు ఉంటాయన్నమాట. ఒకటి smart tv కింద రావాలనుకుంటే ఇవి ఫైర్ స్టిక్లు ఇవన్నీ తీసుకోవాలి. రెండోది, ఏ టీవీ నుంచి ఇవన్నీ కనెక్ట్ చేసుకోవాలంటే ఇలాంటి కనెక్టర్ ఉండాలి. అంటే టీవీ ఆర్సీ కనెక్ట్ చేశాను, కింద హెచ్డిఎంఐ ఉంది కదా, ఆ హెచ్డిఎంఐకి నేను ఫైర్ స్టిక్ కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే జియో బాక్స్ కనెక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కనెక్ట్ చేసుకుంటే ఇప్పుడు మనం ఆల్రెడీ చూసారు కదా, ఆ వీడియోలు యూట్యూబ్లో అన్నీ ఓపెన్ అవుతాయి అనమాట. సో ఇవన్నీ ఉన్నా కానీ ఇంటర్నెట్ మ్యాండేటరీ, ఇవన్నీ సపరేట్ అనమాట. ఇవి కాకుండా మనం ఇంటర్నెట్ కూడా ఎంచుకోవాలి. అయితే మొత్తం మీద మనకి 500 ఒకటిని, 3000 ఒకటి, 3500 అవుతుంది.
అంతేకాకుండా మీలో ఎవరు షాపింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటే ఫ్లిప్కార్ట్, మింత్రా, అమెజాన్ వీటిల్లో ఆఫర్ పెట్టి తీసేస్తారనమాట. ఆఫర్ పెట్టడం అంటే నైట్ ఈవినింగ్ పెడతారు, 12 o'clock పెడతారు, మళ్ళీ తీసేస్తారనమాట. ఇలాంటి ఆఫర్ అని తీసుకొచ్చి మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు ముందే ఆ టెలిగ్రామ్ ఫాలో అయి ఉన్నారనుకో, మీరు ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు ఈజీగా పర్చేజ్ చేసుకుని చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. సో ఆ టెలిగ్రామ్ మీరు ఫాలో ఉంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి telugutechlogo.com అని చెప్పి సెర్చ్ చేసి దాంట్లో సెర్చ్లో టెలిగ్రామ్ అని చెప్పి సెర్చ్ చేయండి. అందులో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీరు ఫాలో అవ్వండి. చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు.